మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలోని ఐఎంఏ ఫంక్షన్ హాల్లో ఎంఆర్పీఎస్ టీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు వంగపల్లి శ్రీను ఆధ్వర్యంలో ఎంఆర్పీఎస్ టీఎస్ వరంగల్ జిల్లా కమిటీ వేయడం జరిగింది. ఈ కమిటీలో వరంగల్ జిల్లా అధ్యక్షునిగా మైసి శోభన్ బాబును ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. జిల్లా అధ్యక్షునిగా ఎన్నికైన మైసి శోభన్ బాబు మాట్లాడారు. నాపై నమ్మకం ఉంచి నాకు జిల్లా అధ్యక్ష పదవిని కట్టబెట్టిన వంగపల్లి శ్రీనన్న గారికి మరియు అధినాయకత్వానికి నా యొక్క ప్రత్యేక కృతజ్ఞత తెలియజేశారు. నా యొక్క జిల్లా అధ్యక్ష బాధ్యతను తూచ తప్పకుండా మాట్లాడి మాదిగల సమస్యల్ని పరిష్కరించడానికి నా వంతు కృషి చేస్తామని, ఎలాంటి సమస్యలు దృష్టికి వచ్చినా దాన్ని తీర్చే వరకు వదిలిపెట్టమని ఇతర పలికారు. అదేవిధంగా అత్యధికంగా పారిశుద్ధ్య కార్మికులు మాదిగలు పనిచేస్తూ ఉన్నారని, వారి యొక్క సమస్యల కొరకు నా దృష్టి సారించి వారి సమస్యలు పరిష్కరించే విధంగా నా వంతు కృషి చేస్తామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో కృష్ణ, బాబు, రాజు, అజయ్, మధు, ప్రవీణ్, అరుణ్, రాజేష్, బాలు, చంటి తదితరులు పాల్గొన్నారు.
అధ్యక్షుడిగా మహేష్ శోభన్ గారిని నియమించడం జరిగింది. జిల్లా అధ్యక్షుడిగా వరంగల్ మహేష్ శోభన్ గారిని వరంగల్ జిల్లా అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. పారిశుద్ధ కార్మికులను పర్మనెంట్ చేయాలని వచ్చే నెల పదమూడు తారీఖు నాడున హైదరాబాద్లో భారీ బహిరంగ సభ నిర్వహించబోతున్నాం. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పారిశుద్ధ కార్మికులను చిన్న చూపుగా చూస్తుందనేది ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు వీళ్ళ గురించి చాలా సందర్భంలో మాట్లాడింది. ఇవాళ ఇందిరమ్మ రాజ్యం అంటున్న రేవంత్ రెడ్డి గారు, నీతి నిజాయితీకు ఒక కమిట్మెంట్గా తీసుకుపోతున్న రేవంత్ రెడ్డి గారు మొట్టమొదట జీతం పారిశుద్ధ కార్మికులకు మొదటి జీతం వీళ్ళకే ఇవ్వాలని మేము ఎంఆర్పిఎస్ నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఐఏఎస్ ఐపీఎస్లకు ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు వరకు జీతాలు పడుతున్నాయి. వీళ్ళు శ్రమకు పనిచేస్తున్నారు. అది చరిత్ర చెప్తుంది. ప్రధానమంత్రి మోడీ ఇరవై ఇరవై ఒక్క సంవత్సరంలో రెండు వేల ఇరవై ఇరవై ఒక సంవత్సరంలో నిశ్శబ్దాల అవనిలోన శతాబ్దాలుగా ఈ దేశానికి సేవ చేసింది ఎవరన్నా అంటే పారిశుద్ధ కార్మికులని చెప్పడం జరిగింది. చెప్పడంతో పాటు వీళ్ళని కాళ్ళు కడిగి సన్మానం చేసిన చరిత్ర ఇలా మన కళ్ళ మోటప్పుడు. మరి అట్లాంటి వాళ్ళు ఇంత శ్రమ చేస్తున్నప్పుడు, ఇంత టెక్నాలజీలో ఉన్నప్పుడు, ఇంత టెక్నాలజీ వ్యవస్థ వచ్చినా మలినాన్ని చేతులతో ఎత్తుకొస్తున్నారు పారిశుద్ధ కార్మికులు. వాళ్ళని ఈ రోజు కూడా బానిస అంటరానిగానే చూస్తున్నారు తప్ప వాళ్ళకు పర్మనెంట్ చేస్తలేరు. ఇవాళ చూడండి, అన్ని డిపార్ట్మెంట్లలో భద్రత ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి చూసుకుంటే ఐదేళ్ళు చేసిన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో రెసిడెన్షియల్ పాఠశాలలో పర్మనెంట్ జరిగినాయి, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో జరిగినాయి, మెడికల్ డిపార్ట్మెంట్లో జరిగినాయి. అంటే ఒక ఐదు పది సంవత్సరాలు జరగగానే పని చేయగానే వాళ్ళని పర్మనెంట్ చేస్తున్నారు. అది అవుట్ సోర్సింగ్ కావచ్చు, కాంట్రాక్ట్ బేస్ కావచ్చు. కానీ మరి వీళ్ళు వేల సంవత్సరాలు ముప్పై ఏళ్ళ నుంచి ముప్పై ఐదు ఏళ్ళ నుంచి పని పని చేస్తున్నా ఇప్పటి వాళ్ళకు భద్రత లేదు. ఒక మనిషి చనిపోతే వాళ్ళకి ఇంక్రిమెంట్ ఇస్తలేదు. ఒక మనిషికి యాక్సిడెంట్ అయితే వాళ్ళకు సొంత దాంట్లో ఏదైతే ఆ సంస్థ నుంచి కానీ గవర్నమెంట్ నుంచి కానీ ఒక రూపాయి చెల్లిస్తలేదు. మరి వీళ్ళకి ఇప్పటికి భద్రత లేదు. ఇంత ఇంత పని చేస్తున్నా వీళ్ళని గుర్తించలేదు. అందుకోసమే రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా వీళ్ళని గుర్తించి పర్మనెంట్ చేయాలని మేము మాదిగ రిజర్వ్ పార్టీ సంబంధించి డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా వచ్చే నెల పదమూడు వరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక సానుకూలమైన నిర్ణయం తీసుకోకపోతే కాంగ్రెస్ ప్రభుత్వంపై యుద్ధం చేయడానికి ఎంఆర్పిఎస్ సిద్ధంగా ఉందని సందర్భం గుర్తించి జై భీమ్, జై మాదిగ. జిల్లా అధ్యక్షునిగా మైసి శోభన్ గారిని ఎన్నుకోవడం జరిగింది. జిల్లా అధ్యక్షునిగా పూర్తి బాధ్యతలు అధ్యక్షునితో పాటు పూర్తి కమిటీ కూడా వేయడం జరిగింది. పారిశుద్ధ కార్మికుల కోసం, మన హక్కుల కోసం, జాతి లక్ష్యం కోసం పనిచేయాలని కూడా శోభన్ గారిని పిలుపునివ్వడం జరిగింది. చేస్తాడని నమ్మకంతో అతన్ని జిల్లా అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. ఇంకొకటి వేరే.